Jagtial టౌన్ హాల్లో మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా కౌన్సిలర్లను, శానిటేషన్ మహిళా సిబ్బందిని, మున్సిపల్ మహిళా స్టాఫ్ను, ఆర్పీలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్, జిల్లా మహిళా అధ్యక్షురాలు తదితరులు పాల్గొని మహిళా సాధికారత గురించి వివరించారు. మహిళలు సాధికారతతో ముందుకు వెళ్ళినప్పుడే అభివృద్ధి సాధ్యమని వారన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంతగా జరుపుకోవడం జరుగుతుంది. ఒకప్పుడు మనకు ఈ యునెస్కో అక్కడ ఉన్నటువంటి మహిళలు పనికి వేతనం అనే దాని నుంచి ఈ మహిళా దినోత్సవం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అందరం అలా చేసుకుంటాము. గతంలో మహిళలు అంటే పనికి వేతనం కాకుండా 8 గంటలే మాత్రం కాకుండా 12 గంటలు 13 గంటలు ఇష్టారీతిన పనిచేయడం జరిగింది. అప్పుడు ఒక మహిళ ముందుకు వచ్చి మనం ఇన్ని గంటలు ఎందుకు పనిచేయాలని ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే మనకు మగవారికి ఏమో 8 గంటలే చేస్తున్నారు, మనకు కూడా ఇన్ని గంటలు ఎందుకని ఆ ఉద్యమంతో మహిళలు ముందుకు వచ్చి దాని ద్వారా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని అప్పటి నుంచి జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మళ్ళీ మహిళలకు ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మహిళలకే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఎలా ముఖ్యంగా ఏ స్కీమ్ అయినా కానీ మనకు మహిళల ద్వారానే మహిళా మహాలక్ష్మి పథకంతో ప్రతి ఒక్కటి మహిళలకే ఇవ్వడం జరిగింది. అంటే మనకు ఆడవాళ్ళకి మనం ఒక కుటుంబాన్ని ఎల్లదీయడం ఒక భర్త ఏం చేస్తాడో మగవాళ్ళు ఎవరైనా సంపాదించి
ఒక శక్తి. మహిళ తలుచుకుంటే చేయని పని అంటూ ఉండదు. ఏ రంగంలోనైనా రాణించాలంటే పురుషుల కంటే మొదటి వరుసలో మహిళలే ఉంటారు. ఎందుకంటే మహిళలకు ఉన్నంత పట్టుదల పురుషులకు ఉండదు. మనం ఏదైనా కావాలి చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా దాని మీదనే కాన్సన్ట్రేషన్ చేసి అది సాధించే వరకు పోరాడతాం. కాబట్టి మహిళలకు నారీ శక్తి అనే పేరు ఉన్నది. ఈరోజు ప్రభుత్వం కూడా మహిళలని ముందు వరుసలో ఉంచి మహిళలను ప్రాధాన్యతను పెంచడానికి ఏ స్కీమ్ తీసుకున్నా మహిళల పేరు మీద తీసుకురావడం జరుగుతుంది. అట్లాగే రాజకీయ రంగంలో కూడా మహిళలు ముందు వరుసలో ఉంటున్నారు. కానీ కొంచెం భయం, కొంచెం బిడియం ఇట్లాంటి కారణంగా కొంచెం వెనుకబడిపోతుంది. ఖచ్చితంగా మగవాళ్ళ కంటే మనకే శక్తి బాగుంటుంది, ఆలోచించే శక్తి బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా రాజకీయ రంగంలో ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళు కూడా ఇంకా ముందు ఇప్పటివరకు జరిగింది జరిగిపోయింది. ఇప్పుడు మనకి 33% రిజర్వేషన్ కూడా అవకాశం ఉంది. ఈ మధ్య కాలంలో అది కూడా ముందు వరుసలో ఉంటుంది. కాబట్టి మనం రాజకీయంగా ముందుండాలంటే మహిళలు.
अधूरा जीवन का आधार है नारी। आप सभी को मेरा और महिला दिवस की हार्दिक शुभकामनाएं। महिला दिवस हर साल 8 मार्च के विशेष में मनाया जाता है, विश्व में मनाया जाता है। यह दिवस विशेष विश्व रूप से महिलाओं के समर्पित है, ताकि हम अनेक द्वारा किए गए सभी प्रयासों की प्रशंसा कर सकते हैं। यह दिवस महिलाएं और पुरुषों में समानता लाने और महिलाओं को अनेक हक के प्रति जागरूक करने के लिए, जैसे कि रानी लक्ष्मीबाई हो, इंदिरा गांधी हो, लता मंगेशकर हो, मदर तेरेसा हो, अनेक महिलाएं ने दिया है। महिलाएं कमजोर नहीं है, इन सभी क्षेत्रों में महिलाएं हैं आगे, लेकिन कभी उन लोगों
వాళ్ళతోటి. తర్వాత ఆర్పీలు, వాళ్ళు ఆర్పీలు ప్రొద్దుట నుండి సాయంత్రం దాకా మన వార్డులో మహిళలను మోటివేట్ చేస్తూ మహిళలను ముందుకు నడిపిస్తున్నారంటే ఆర్పీలే. ఆర్పీలు ఏ వార్డుకైనా ఆర్పీలు సక్సెస్గా పనిచేస్తే ఆ వార్డు నీట్గా ఉంటుంది, ఆ వార్డు ఒక పద్ధతి ప్రకారం నడుస్తుంది అని నా ఉద్దేశం. మా వార్డులోనైతే అదే విధంగా జరుగుతుంది. మనం వాళ్ళతో మంచిగా ఉంటే వాళ్ళు కూడా మనతో మంచిగా ఉంటారు. ఇప్పుడు మహిళలు కూడా అంతే. ఇప్పుడు మనం ఇంట్లో అత్తలు, మామలు, మన తల్లిదండ్రులు ఇంకా చూస్తే వాళ్ళు కూడా మనల్ని ఒక బిడ్డలాగా చూస్తారు. మనకి ఏ పని అయినా మనకి ఏదైనా వాళ్ళు ముందుండి ఎంకరేజ్ చేసి పో బిడ్డ అని పంపిస్తారు. మా ఇంట్లోనైతే అదే విధంగా ఉంది. మా అత్తమ్మనైతే నాకు మస్తు సపోర్ట్గా ఉంటారు. అంటే ఫస్ట్ మనం అత్తమామను ముందుగా గౌరవించాలి. తర్వాత మన భర్త ప్రోత్సాహంతోనే మనం రాజకీయ రంగంలోకి వచ్చినాం. వాళ్ళ ప్రోత్సాహం లేనిది మనం కూడా ఏం సాధించలేం. కానీ మన మహిళ అనేదే ఒక మనుగడ, మహిళ అనేదే ఒక మహిళ లేనిదే ఒక సాధ్యం కాదు. ఇట్లా ప్రొద్దున 5 గంటలకు లేచినామంటే రాత్రి 10 వరకు.
ఓపిక, మహిళలంటే చాలా ఓపిక. మన అందరం ఒక్క తల్లి పిల్లలాగా అక్క చెల్లెలాగా కలిసిమెలిసి ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన మున్సిపల్ చైర్మన్ జ్యోతక్క కావడం మన అందరి అదృష్టంగా భావించాలి. ఎందుకంటే చిన్నలు పెద్దలు అక్కలు చెల్లెలు అందరూ కూడా ఉండి కలిసి కట్టుగా పనిచేస్తుంది కాబట్టి మన అదృష్టంగా భావించాలి. చాలా సంతోషం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. మహిళా దినోత్సవం అనేది మనం జరుపుకోవడం నిజంగా మహిళలకు గర్వంగా చెప్పుకునే విధంగా మనం మహిళా దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. గర్వంగా అనుకోవాలి మనం, ఎందుకంటే మగవారికి లేనిది ఆడవారికి మాత్రమే ఉన్నది. మనం నిజంగా అదృష్టంగా భావించాలి, ధైర్యంగా ఉండాలి ఆడవాళ్ళందరూ కూడా. ఎవరన్నా ధైర్యంగా ఉన్నారు అని అంటే మన మహిళలందరూ కూడా వారికి చేదోడుగా వాదోడుగా ఉంటూ ధైర్యాన్ని ఇవ్వాలి.
ముందుకెళ్ళాలి భయపడకుండా. అలాగే ప్రతి దాంట్లో కూడా దేనికి భయపడకుండా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి అందరికీ.
కూడా ముందుండాలనంటే మనకు గవర్నమెంట్ ఒక డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మార్చి 8 మనకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఇది జరుపుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకు ఇప్పటి వరకు కూడా ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే మహిళా పురోగతి అని అంటే మన అభివృద్ధి పరంగా మనం ఏమి చేసుకోవాలన్నది ఈ సంవత్సరము థీము. అదేవిధంగా మీరంతా కూడా మహిళా సంఘ గ్రూప్ సభ్యులు కాబట్టి మీ అందరికీ నేను తెలియజేయాల్సింది ఏంటి అంటే
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనగానే మహిళలందరూ ఈ మధ్య చాలా మంది మన మహిళలకు సంబంధించిన హక్కుల గురించి పోరాడడానికి ఈ సభ ఏర్పాటు చేసుకుంటున్నాము. నిజంగా ఈ జనరేషన్లో తప్పకుండా ప్రతి ఒక్క మహిళ కూడా బయటకు వచ్చి పనిచేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో అలాంటి రేట్లే కానివ్వండి, ప్రతి ఒక్క సిచ్యువేషన్ అలాంటిది ఉంటుంది. పిల్లలను చదివించడం నుంచి ఒక తల్లి చదువుకున్నది అంటే వాళ్ళ కుటుంబం అంతా కూడా చదువుకున్న వారు అవుతారు. ఎందుకంటే పిల్లలకు కూడా తల్లి దగ్గర ఉండి చదివించడంలో కానివ్వండి చేస్తుంది. అదేవిధంగా ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఉన్న శానిటేషన్ సిబ్బంది అనేది మొన్నటికి మొన్న వచ్చిన కరోనా టైంలో కూడా మన Jagtial మున్సిపాలిటీకి సంబంధించి ఎంతో పారిశుద్ధ కార్మికులు కష్టపడి పనిచేయడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఒక మున్సిపాలిటీ అనేది ఏదైనా పని చేయాలి అన్నా, వాళ్ళకి ఏదైనా అవార్డు రావాలి అన్నా శానిటేషన్ సిబ్బంది, అందులో ముఖ్యంగా మహిళలకు సంబంధించి చాలా మంది పొద్దున 4 గంటల నుండి పనిచేస్తారు. కానీ మన మహిళలందరికీ కూడా ఒకటి ఏంటంటే మనం బయట పనిచేయాల్సి ఉంటుంది, ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మన బాధ్యతలు మనం నెరవేర్చాల్సి ఉంటుంది. ఎందుకంటే మహిళలు అనేది ఇంట్లో బయట ఎంత పని చేసినా మన ఇంట్లో దగ్గర వెళ్ళిన తర్వాత మన పనులు మనకు అలాగే ఉంటాయి. అవన్నీ కూడా మన పిల్లల్ని మన పిల్లల దగ్గర నుంచి ఇల్లు చూసుకోవడం వరకు కూడా ప్రతి పనులు మనకు చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి మహిళ అనేది భూదేవితో పోల్చడం జరుగుతుంది. ఆ విధంగా ఇప్పుడు ముందుకెళ్తున్న ప్రతి ఒక్క మహిళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ఆర్పీస్, ఓపీలు వీళ్ళందరికీ కూడా ఈ రోజు రోజుకి జరుగుతున్న సర్వేలకు సంబంధించి కూడా పొద్దున 6 నుంచి కూడా సర్వేలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఏదైనా Jagtial మున్సిపాలిటీలో ఏదైనా వ్యాధులు వచ్చినా కానీ ఏదైనా ఒక సర్వే చేయాలి అంటే ఆర్పీల
ఆలోచనలో.
ఎప్పటి నుంచో అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక 50 సంవత్సరాల క్రితం మహిళలు వంటింట్లోనే ఉండేవాళ్ళు. కానీ దాని తర్వాత ఇప్పుడు చూసుకుంటే ఏ మహిళ కూడా ఏం చెయ్యలేను, నేను ఇంట్లోనే ఉండిపోవాలన్న ఆలోచన ఎవరికీ లేదు. అందరూ బయటికి వస్తున్నారు, ఏదో ఒకటి సాధిస్తున్నారు. వీళ్ళందరినీ చూస్తేనే తెలుస్తుంది అన్ని రంగాల్లో ఉన్నారు, అన్ని రాణిస్తున్నారు. ఇప్పుడు రాజకీయ పరంగా చూసుకుంటేనే 50% రిజర్వేషన్ వచ్చి మహిళలందరూ ముందుకు వస్తున్నారు. ఇక ముందు ఇంకా అన్ని రంగాల్లో రానివ్వాలి. మహిళలు మేము తక్కువ కాదు, ఎవరికి తక్కువ కాదు, మేము ఎక్కువే అని అనుకొని మంచి ఉద్దేశం పెట్టుకొని ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి ఖచ్చితంగా బయటికి రావాలి. ఈ మహిళా దినోత్సవం అనేది ఇవాళ ఒక్కరోజే కాదు, 365 రోజులు మహిళా దినోత్సవమే. ఇది ప్రతి ఒక్క మహిళ తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి మగాడి వెనకాల ఆడదాని హస్తం ఉంటుంది అని అంటారు, ప్రతి మగాడి విజయం వెనకాల. అలాగే ఆడదాని విజయం వెనకాల కూడా మగాడి హస్తం ఖచ్చితంగా ఉంటుంది. సృష్టికి మూలం స్త్రీ కాబట్టి స్త్రీని భూదేవితో పిలుస్తారు, శక్తితో పిలుస్తారు, ఓపిక అని చెప్పేసి అంటారు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే స్త్రీ ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో పొద్దున్న లేచిన కాడి నుంచి వెళ్ళి అన్ని పనులు చక్కబెట్టుకొని మళ్ళీ తన వృత్తిలో తను వెళ్ళి తన పనులు తను చేసుకుంటుంది. కాబట్టి స్త్రీ ఎక్కడ తక్కువ కాదు. ఒక హౌస్ వైఫ్ ఎలా ఉంటుంది, ఇంట్లో పొద్దున్న లేచిన కాడి నుంచి అన్ని పనులు చేసేసుకొని మళ్ళీ తన కోసం తను ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఎవరొచ్చినా వాళ్ళని చూసుకుంటూ ప్రతి ఒక్కరి కోసం సమయం కేటాయిస్తుంది. వితౌట్ శాలరీ, ఒక రూపాయి కూడా శాలరీ తీసుకోకుండా, జీతం తీసుకోకుండా పనిచేసే ఏకైక మహిళ హౌస్ వైఫ్, గృహిణి. ఇది అందరు అర్థం చేసుకోవాలి. ఇంకా చెప్పుకుంటూ పోతే మహిళల గురించి చాలా ఉంది, ఏం చెప్పినా తక్కువే. మహిళలు ఇంకా ముందుకు రావాలి, ముందస్తులో ఉండాలి, ఇంకా అన్ని సాధించాలి, అన్ని రంగాల్లో ఇప్పటికే చాలా వస్తున్నారు. ఒకటి ఏంటంటే చిన్న పిల్లలు ఎలా బయటికి వెళ్ళాలి, సెల్ఫ్ డిఫెన్స్ ఎలా నేర్చుకోవాలి, ఎలా ఉండాలి అమ్మాయిలు, అబ్బాయిల కన్నా ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ పిల్లలకు చెప్పాలి. ఒక ఆడపిల్ల బయటికి వస్తుంటే తనతో ఎట్లా ఉండాలి, ఎట్లా బిహేవ్ చేయాలి. ఇప్పుడు ఇంట్లో ఒక తల్లిని చెల్లిని మనం ఎట్లా గౌరవం ఇస్తామో బయటికి వచ్చిన ఒక ఆడపిల్లని కూడా మాలాగే నువ్వు గౌరవించాలి అని చెప్పేసి ప్రతి అబ్బాయిని కన్నా ఒక మహిళ చెప్పాలి వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఒక అమ్మాయిని ఎట్లా గౌరవించాలి అని. ఆ తర్వాత ఈ సమాజంలో ఒక మంచి వ్యవస్థ బయటకు వస్తుంది. ఆడవాళ్ళకి విలువలు తగ్గుతాయి, విలువలు ఖచ్చితంగా తగ్గుతాయి. ఇది ప్రతి ఒక్క తల్లి అర్థం చేసుకోవాల్సిన విషయం.